గోదావరి చేపలను మహా ఇష్టంగా తింటుంటారు నాన్ వెజ్ ప్రియులు. గోదావరి చేపలకి చెరువు చేపలకి మధ్యన చాలా వ్యత్యాసం ఉంటుంది. చెరువులో ఉండే చేపలు వాటి ఆహారాన్ని కెమికల్స్, రకరకాల వ్యర్థాలను చెరువులో వాడుతుంటారు. దానివల్ల రుచి ఉండదని ఉండదని చెప్తుంటారు. గోదావరిలో దొరికే చేపలు సహజంగా బ్రతుకుతూ ఉంటాయి. గోదావరి నీటి ప్రవాహం కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల సహజంగానే గోదావరిలో దొరికిన ఆహారాన్ని తింటుంటాయి చేపలు. దీనివల్ల మంచి రుచిగా ఉంటాయని చెప్తుంటారు. అందుకే గోదావరి చేపలకి మంచి డిమాండ్ ఉంటుంది. చెరువు చేపలు అదే చెరువులో ఉండడం వల్ల చెరువు నీరు ఎటు ప్రవహించకుండా ఉండడంతో చెరువు చేపలు కూడా అంతగా రుచి ఉండవని చెప్తుంటారు నాన్ వెజ్ ప్రియులు. చెరువు చేపకి గోదావరి చేపకి చాలా తేడా ఉంటుంది. వాటి రుచి కూడా చాలా తేడా ఉంటుంది. గోదావరి చేపల్ని మార్కెట్లో విక్రయించాలంటే గోదావరిలో పడవలు వేసుకుని మత్స్యకారులు వేటాడుతుంటారు. అలా వచ్చిన ఆ చేపలని మార్కెట్లోకి ఎగుమతి చేస్తారు. గోదావరి చేపలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. గోదావరి చేపలు చూసుకుంటే రకాలు చూసుకుంటే గండి చేప, గండిమేలు, ఉంజు, మోసు, శరావతి, వాగు, గడ్డివాసు, ముప్పర్లు, పిట్టవరుగులు, జల ఉంజు, బండజల, రొయ్యలు, దొందులు ఎక్కువగా లభిస్తుంటాయి. వర్షాకాలం కారణంగా ఎర్రనీరు రావడంతో గోదావరి చేపలకి మంచి రుచిగా ఉంటాయని డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తుంటారు. గోదావరి చేప తినడం వల్ల అనేక రకమైన ఉపయోగాలు ఉంటాయి. ముఖ్యంగా చంటిబిడ్డ తల్లికి జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఈ గోదావరి చేపల పులుసు తింటే వాళ్ళకు వచ్చిన జ్వరం కూడా నయమవుతుందంటారు. రొంప పట్టిన వారికి చేపలు వేడివేడిగా పులుసు పెట్టి తినిపిస్తే ఆ రొంప పోతుందని ఇక్కడ వారి నమ్మకం. గోదావరి చేపలు అత్యధిక తినేది గడ్డిమేలు, మోసు, శీలవతి, బొచ్చు మంచి రుచిగా ఉంటాయని అత్యధికంగా అందరూ అవే తింటుంటారు. ముళ్ళు లేకుండా వాలు, దొందులు, మోసులు కూడా ఎక్కువగా తింటుంటారు. గోదావరి చేపలు అంటే నాన్ వెజ్ ప్రియులకి మహా ఇష్టంగా ఉంటాయి. ప్రస్తుతం గోదావరి చేపలకి మంచి డిమాండ్ ఉంది.
జల్లూరు మంగండి, పోలవరం అండి. గోదావరి చేపలు కొని తెచ్చుకుని వ్యాపారం చేసుకుంటామండి. ఆ, చేపలు మాత్రం చెరువు చేప గోదావరి చేపకి చే- రుచి తేడా వస్తాయి. దానికి దీనికి రేటు చాలా ఉంటుంది, డిఫరెన్స్ తేడా ఉంటుందండి. ఆ, గండి మీన ఉంటుందండి, మోసు ఉంటుంది, శీలావతి ఉంటుంది, ఆ, ఈ వాగ చేప ఉంటుంది, గడ్డి మోసు ఉంటుంది, జల్ల ఉంటుందండి, ఒంజి ఉంటుందండి, వాలుగు ఉంటుందండి, ఆ, బండజల్ల ఉంటుందండి.
ఇంకేమున్నాయి?
ఇంకా మోసి బర్రెలు ఉంటాయండి, చిన్న పిత్త బర్రెలు ఉంటాయి, చిన్న జల్లలు ఉంటాయి, బుర్రజల్లలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయండి, దొందులు ఉంటాయి.
ఈ గోదావరిలో ఎర్రనీరు వచ్చింది కదా, మరి చేప మంచి రుచి ఇప్పుడు
ఇప్పుడు చాలా బాగుంటుందండి. దాని తెల్ల నీరు మీద ఎర్ర నీరు ఇంకా రుచిగా వస్తాయండి. ఎన్న పూసలు కూడా దొరికాయండి. పూసలు ఇప్పుడు వస్తలేదండి. పూసలు గట్టు ఎక్కితేనే కానీ రావండి. ఉన్న చేపల మట్టికి పేర్ల మట్టికి ఇవ్వండి.
తేడా ఏంటమ్మా?
దానికి దీనికి అది గోదావరి చేప అంటే పోరు వెళ్తుంది కదా నీరు, గోదావరి నీరు పోరు వెళ్తుంది, దానివల్ల రుచి వస్తాయండి.
ఆ. ఉమ్. ఉమ్.
ఈ చెరువు చేప అనుకోండి పెంచిన దాని మీద రుచి రాదు, అది తేడా.
ఉమ్. చెరువు చేప ఎక్కువ ఎరువులు వాడడం వల్ల చెరువు చేప ఆ, చెరువు చేప
ఆ రుచి రాదండి. ఇది పెంచుతూ గట్ట ఉండదు కాబట్టి, నీరు ఇప్పుడు పారుతూ ఉంటది కాబట్టి స్టేట్ గా ఉంటది, రుచిగా ఉంటది.
ఉమ్. ఆ.
ఏ రోగం జబ్బు కూడా ఉండదు గోదావరి చేప.
గోదావరి చేపలు తినడం వల్ల ఉపయోగాలు ఏంటి సార్?
అన్ని బాగుంటాయండి. సంటి పెడితే చూద్దాం, కనీసం జ్వరం వచ్చిన వాళ్ళు చూద్దాం, పులుసు పులుసు కాసుకుని తింటారండి.
ఉమ్.
పేషెంట్లో చూద్దాం తినొచ్చండి.
ఉమ్.
ఎందుకంటే నీరు మీద నడుతా నీరు వెళ్ళిపోతా ఉంటది, ఆ చేప పడతా ఉంటారండి. పెంచింది గట్ట మందు గట్ట వేయరండి ఇక్కడ.
ఉమ్. గోదావరి చేపలు తింటే
గోదావరి చేపకున్న ఇలువదండి, ఆరోగ్యంగా ఉంటదండి, స్టేట్ గా ఉంటది, రేటు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటది
ఆరోగ్యంగా ఉంటారు. ఉమ్. ఉమ్. గోదావరి చేప.
గోదావరి చేప. చెరువు చేపదే గోదావరి చేపకి తేడా వస్తుందండి,
ఉమ్. చెరువు చేప అంటే మామూలు రుచి ఉండదు అంటారు.
రుచి ఉండదండి.
ఆ.
అది కేజీ నూట ఇరవైకి నూట ముప్పైకి వెళ్తే, కేజీ నూట ముప్పైకి నూట ఇరవైకి వెళ్తే దీనికి నూట యాభైకి, పెద్ద చేప అయితే రెండు వందలకి వెళ్తుందండి కేజీ.
సరిగ్గా పెట్టుకో, సరిగ్గా పెట్టుకో, సరిగ్గా పెట్టుకో. ఆ. గోదావరి చేపలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, రుచిగా ఉంటాయి అంటారు.
ఆరోగ్యంగా ఉంటారండి, రుచిగా ఉంటాయండి.
ఎక్కడి నుంచి వస్తుంది ఈ చేపలు?
ఈ గోదావరిలోనే ఏటాడతారండి మాకు, మా గోదావరిలోనే ఏటాడు.
గోదావరి నుంచి, పై నుంచి వస్తుంది. ఉమ్.
నామ వల్ల చాలా రేట్లు అండి, కొనుక్కుని వాటాడతారండి.
ఉమ్. వాళ్ళ దగ్గర ఎంత కొంటారు మీరు?
మేము వాళ్ళ దగ్గర మేము కేజీకి ఒక ఇరవై రూపాయలు డిపార్ట్మెంట్లో కొంటామండి. వాళ్ళు రెండు వందల రెండు వందల నూట ఎనభైకి ఇస్తే మేము రెండు వందలకి అమ్ముతామండి. ఆ రెండు వందలకి ఇస్తే రెండు వందల యాభైకి రెండు వందల ఇరవైకి అమ్ముతామండి.
గోదావరి చాలా ఫేమస్ ఏంటమ్మా? బాగా బాగా రుచి ఉండేది ఏంటి?
ఫేమస్ అండి మూస ఉంటుందండి, శీలావతి ఉంటుందండి, గండి మీను బాగా రుచి, బాగా రుచికి బాగా పెట్టిన పేరండి.
ఉమ్. ఏంటది?
గండి మీన ఒకటండి, మూస ఒకటండి, శీలావతి ఒకటండి, బొచ్చి ఒకటండి.
ఆ. ఉమ్. ఉమ్. ఇవి బాగుంటాయా గోదావరి చేపల్లో తింటానికి?
బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి బాగా.
టేస్ట్గా ఉంటాయా?
ముళ్ళు లేకుండా ఉన్న సరుకు అయితే వంజండి, వాలిగి, జల్ల, బండ జల్ల
ఆ. ఇవి మంచి టేస్ట్ ఉంటాయి అంటారు.
చేటు బాగుంటాయి, ముళ్ళు ఉండదు. కానీ కొంచెం మందులు గట్టు వాడినోడు భయపడతారు అటు ఆ నాలుగు ఒత్తులు. ఇవి అయితే సంటి పిడతలతో చూద్దాం తినొచ్చేయండి.
ఆహా.